వ్యవసాయ భూమి వందల రూపాయల నకిలీల కలకలం ఫేక్ నోట్ల కట్టలను సీజ్ చేసిన పోలీసులు గవర్నర్ గౌరవించుకోవాలి వైసీపీ నాయకులకు స్పీకర్ చురుకలు శివరాత్రికి ముస్తాబున్నా ప్రసిద్ధ శైవ క్షేత్రాలు భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు లోకేష్ నల్గొండ జిల్లా మండలం బొత్తలపాలెంలో రూపాయల నోట్ల కట్టలు కలకలం రేపాయి నార్కట్పల్లి అద్దంకి రోడ్డు వెంట ఉన్న ఓ పొలంలో ఇరవై లక్షల కట్టలను రైతులు గుర్తించి వాటిలో కొన్నింటినీ తీసుకెళ్లారు ఆ నోట్లపై చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ముద్రించి ఉండడం విశేషం స్థానిక వీరబాబు ఘటనా స్థలికి చేరుకుని మిగతా నోట్ల కట్టలను సీజ్ చేశారు వీటిని ముద్రించిన వారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది இதுவரை பதினாறு லட்சத்து எழுபத்தி ஒன்பது ஆயிரத்து ஒன்பது நூறு எழுபத்தி ஒன்பது பேர் குணமடைந்துள்ளனர் గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ ప్రవర్తించిన తీరుపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు నిన్నటి సంఘటన సిగ్గుపడేలా వైసీపీ నాయకులు వ్యవహరించారన్నారు సీఎంగా పనిచేసిన వ్యక్తి పార్టీకి అధినేత జగన్ సభ్యత మరిచి ప్రవర్తించారని అన్నారు పార్టీ సభ్యులు గందరగోళం చేస్తుంటే చూస్తూ నవ్వుతూ కూర్చున్నారే తప్ప వారిని ఆపే ప్రయత్నం చేయలేదని విమర్శించారు ఉన్నతమైన వ్యక్తిని ఆ గౌరవ పరిచేలా ప్లేకార్డ్స్ పట్టుకొచ్చారని పోడియంపై విసిరేసారని అన్నారు ఇది ఏం సాంప్రదాయమని ప్రశ్నించారు ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు నమస్కారం మొదటి రోజు సమావేశానికి వచ్చేసిన సభ్యులందరికీ స్వాగతం ఈ సభని ప్రారంభించే ముందు రెండు విషయాలు కొన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను ఏంటంటే నిన్న సభలో జరిగిన సంఘటన అందరూ చూశారు నాకైతే చాలా బాధ అనిపించింది ప్రజాస్వామ్యంలో మన రాష్ట్రంలో ఉన్నతమైన సభ ఈ సభ ఆ సభకి ప్రసంగించడం కోసం ముఖ్య అతిథిగా గవర్నర్ గారిని అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం అతన్ని గౌరవించవలసిన బాధ్యత అందరూ సభ్యులు అందరూ ఉంది మీ అందరు తెలిసిన విషయమే అటువంటి గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు నిన్న జరిగిన సంఘటన సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం నేను భావిస్తున్నాను నిన్న జరిగిన సంఘటన మీరు అల్లారో చూశారు మీరు అందరూ కూడా మీరే కాదు ప్రజలందరూ చూశారు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి పార్లమెంట్ మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి సభ్యత మర్చిపోయి ఆ విధంగా ప్రవర్తిస్తే కనీసం ఊర్చొని చూస్తూ నవ్వుకుంటున్నాడు తప్పించి వాళ్ళ సభ్యుల్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఎక్కడ కనిపించదండి మనకి పైగా ఎంకెల్ ఇచ్చేస్తాడండి ఇది సాంప్రదాయం అండి ఇది ఇది సాంప్రదాయం అంటాడా సాంప్రదాయం ఏంటండి ఒక ఉన్నతమైన వ్యక్తిని అగౌరవపరిచే విధంగా ప్లే కార్డ్స్ పట్టుకొని రావడం కాగితాలు చింపి పోడియం మీద విసిరారు అంటే గవర్నర్ మాట్లాడుతూ ఉంటే గవర్నర్ మీద ఇది పద్ధతి కాదు ఈ సాంప్రదాయం అంటాడు ఏంటి సాంప్రదాయం అని నాకు అర్థం కాదండి ఇది పద్ధతి కాదు ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు పైగా అతనికి ఆలోచన లేకపోయినా పక్కనే ఉన్నటువంటి సీనియర్ మెంబర్ బొత్స సత్యనారాయణ గారికి కూడా ప్రోత్సహించారు వారేనా ఇది తప్పు అని చెప్పే పరిస్థితి లేదు ఇటువంటి సంఘటనలు రాబోయే రోజులు జరగకూడదు అనేది నా తాలూకా ఆలోచన విధానం మీరందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఎందుకు చెప్తానంటే ఇప్పటికైనా విజ్ఞప్తితో ప్రవర్తించాలని చెప్పి ఆ సభ్యులు అందరినీ కోరుకుంటున్నాను ఈ సభ ద్వారా ప్రజాస్వామ్యం పెద్దలు మనకు ఎంతో ప్రజాస్వామ్యాన్ని ఇచ్చారు రాజ్యాంగాన్ని ఇచ్చారు రాజ్యాంగానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి తప్పించి మనసుతో వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం సర్వహక్కులు నాకే ఉన్నాయి నేను అన్నది ఇది పద్ధతి కాదని చెప్పి ఈ సభ ద్వారా సభ్యులందరికీ అన్ని పార్టీ సభ్యులకు కూడా మనం చేస్తున్నాను అదే ప్రజలు కూడా దీన్ని గమనించి గమనిస్తున్నారనే విషయాన్ని కూడా మనం చూసుకోవాలి ఉంది వన్ టైం గవర్నర్ ప్రసంగం అయింది నిన్న ఈరోజు గవర్నర్ ప్రసంగం మీద చర్చ ఉంది వాళ్ళకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే చర్చలు పాల్గొనవచ్చు కదా మాట్లాడే అవకాశం మనం ఇస్తాం కదా ఈరోజంతా మాట్లాడవచ్చు మీరు హౌస్కి వచ్చి మీరు మాట్లాడ మాట్లాడుకుంటా మిస్తోచినట్టు ఈ విధంగా ప్రవర్తించడాన్ని అందరం కూడా ఖండించవలసిన అవసరం ఉంది ఇటువంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరగకూడదు అనేది నా తాలూకా అభిమతం ఈ రెండు విషయాలు మేము ముందు చెప్పాలని నేను ఈ మాట మాట్లాడుతా చెప్పి మనం చేస్తూ మరి ఇప్పుడు ఈ సభలో జరగబోయే సభలో ప్యానల్ సభ్యులుగా మాండల బుద్ధప్రసాద్ గారు వజరాజు రెడ్డి గారు జ్యోతుల్ నెహ్రూ గారు హోళ లలిత్ కుమార్ గారు దాసర్ సుధ గారు విష్ణు కుమార్ కుమార్ రాజు గారు వీరిని నియమించడం జరిగింది ఆల్రెడీ మరి లాస్ట్ టైం కూడా అనౌన్స్ చేసాం మధ్య మధ్యలో ఏమన్నా గ్యాప్ వస్తే వాళ్ళు కూడా సభ నడిపించవలసిందిగా వారిని కూడా రెడీగా ఉండవలసిందిగా మీ ద్వారా వాళ్ళని కోరుకున్నాను ఏజెండాలను పేర్కొన్న మొదటి పత్రం సభ సమక్షంలో ఉంచినట్లుగా భావించవలెను ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు గవర్నర్ గారు చేసిన ప్రసంగాన్ని ప్రతిని సెక్రటరీ జనరల్ సభ సమక్షంలో ఉంచుతారు గౌరవ స్పీకర్ శివరాత్రి పర్వదినానికి తెలంగాణలోని ప్రసిద్ధ శైవ క్షేత్రాలు ముస్తాబవుతున్నాయి ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధి చెందిన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లిలోని శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి దేవాలయం శివరాత్రి పర్వదినానికి ముస్తాబైంది ప్రతి ఏటా శివరాత్రి పర్వదినం రోజున స్వామివారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు ప్రత్యేక అభిషేకాలు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు ఈసారి భక్తుల సౌకర్యార్థం ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్లు మంచినీటి సౌకర్యం క్యూ లైన్లు వైద్య రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేశారు వాగర్ధ దివసం మృత వాగర్ధ ప్రతిమత్త మేద పిదరవు వల్లే పార్వతి పరమేశ్వరుడు ఒక చెంబెడు నీళ్ళు పోయగానే మనకు వరాలు దేవుడు పరమేశ్వరుడు అటువంటి పరమేశ్వరుడు శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామిగా కొట్లపల్లి గ్రామం కృష్ణాబాద్ మండలం జిల్లా సిద్దిపేట ఎందు పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం శ్రావణ మాస శివరాత్రిలో ఉన్న భూమిలో నుండే విలువ వందలు ఇది స్వామివారికి ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మసూత్రం కలిగి ఉండదు ఇటువంటి బ్రహ్మసూత్రాన్ని కలిగి ఉన్నటువంటి స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకున్నా కానీ ఒక్కసారి పూజ చేసినా కానీ కోటిసార్లు చేసిన పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది ఈ స్వామివారు సోమల లోపల చిన్నేరి పోతు అనేటువంటి కుమరి వారి ఇంటి పుణాల లోపల భూగర్భ నుండి వెలువడడం జరిగింది తొంభై ఆరు నుండి రెండు వేల ఆరు వరకు ఊరి రేణుకానది తీరాన స్థలం తీసుకొని మూడెకరాల స్థలంలో ఈ భవ్యమైనటువంటి ఆలయం నిర్మించడం జరిగింది ఈ నిర్మాణం రాధ నిర్మాణం కాబట్టి ఆలయం నిర్మించడానికి పది సంవత్సరాల మూలం పట్టింది అప్పటి నుండి దేవుడు వెళ్ళినప్పటి నుండి కూడా భక్తులు క్షలాదిగా వచ్చి వారి యొక్క కోరికలు వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు ఉడుకులు కట్టడం కానీ సోడెములు కట్టడం కానీ తర్వాత రుద్రాభిషేకము వాహన పూజలు విద్యార్చనలు ఇవన్నీ వైభవంగా జరుగుతాయి ప్రతి సోమవారము తర్వాత శ్రావణ మాసము కార్తీక మాసము మహాశివరాత్రి రోజున అత్యంత వైభవంగా అత్యంత వైభవంగా జరుగుతాయి మహాశివరాత్రి రోజున సుమారు ఒక లక్ష మంది జనం వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం కూడా కొంతమంది వచ్చే అవకాశం ఉన్నందున దేవాదాయ శాఖ దేవ దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ వారు వారి ఆధ్వర్యంలోనే ఆలయం నిర్వహించబడుతున్నది ప్రస్తుతానికి భక్తులు సేరీ తీరడానికి లైట్ పెండల్స్ కానీ దేవాలయానికి లైటింగ్ అరేంజ్మెంట్ కానీ తర్వాత వచ్చేటువంటి సిబ్బంది క్యాటరింగ్ కానీ గూడాలంకరణ కానీ ఇవన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం కూడా అనేక మంది భక్తులు వచ్చి వారి కూడికే తీర్చుకుంటారు సంవత్సరం ఇలా ఉష్ణాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ తర్వాత మంత్రులు కానీ ఈ అందగడ్డ ప్రసాదాన్ని ఇక్కడ వితరణ చేస్తారు అట్లనే ఒక ఎంపీ గారు బండి సంజయ్ గారు చల్ల ప్యాకెట్లు అందించడం జరుగుతుంది ఉన్నం ప్రభాకర్ గారు ఈ సంవత్సరం ఇరవై క్వింటల్ల కండ కండగడ్డను భక్తులకు అందజేస్తున్నారు అట్లానే ఇంకా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా మధ్య ప్యాకెట్లను అందిస్తున్నారు మనియాసులభ ప్లాంట్ వాళ్ళు వాటర్ అందజేస్తున్నారు శ్రీరామ్ కృష్ణ వాళ్ళు కానీ వాటర్ ఆర్డర్ అందజేస్తున్నారు బుధవారం రోజు మహాశివరాత్రి జాతర సందర్భంగా ఇటీ జాతర ప్రత్యేకమైన మన శివరాత్రి రోజు స్వామివారికి అభిషేకాలు జరుగును కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొన మనవి ఇటీ శివరాత్రి జాతరకు ఇచ్చేసే భక్తులు ఇది స్వామిబూర్ రాజేశ్వర స్వామి క్షేత్రము పొట్లాపల్లి ఉస్నాబాద్ మండలము ఉస్నాబాద్ నియోజకవర్గం సిద్దిపేట జిల్లా ఇట్టి సిద్దిపేట నుండి బస్ సౌకర్యము మరియు హన్మ హన్మకొండ కరీంనగర్ నుండి ఉస్నాబాద్ నుండి బస్ సౌకర్యం గలదు ఈ శివరాత్రి జాతరకు ఇచ్చేసే భక్తులకు

అధికారంలోకి వచ్చాక తొలి సంతకం మేము మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివరి లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివర్కి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తాలూకు నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్కటి కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్కటి కూడా ఇవ్వని ఏడా ఏదైనా ఉందంటే అది ఈ ఓటు ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ నేమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష ఇప్పుడు తొమ్మిది నెలల్లో అయినా కూడా కొత్త చైర్మన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్ష చైర్మన్ లు బెదిరిస్తాయి అధ్యక్ష ఎక్కడ బెద్రిచ్చ నారు నగరు వైకాప్లో ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఇది ఎండే ప్రభుత్వ అధ్యక్షు ఇక్కడ ఎవ్వరు బెదిరించట్లేదు చక్కగా పరంగా ఏందో చేస్తాం చైర్మన్ లు బెదిరించండి ఎట్లా ఇది సార్ ఏబి బిసి రద్దు చేస్తున్నారు రద్దు చేస్తారా చెప్పుకోవాలండి సార్ సరెండర్ ఎన్ని పెండింగ్ పెట్టారు సార్ పోలీస్ సోదరులు రావాల్సి సరెండర్ చాలా పెండింగ్ పెట్టాం మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెండర్ మనం క్లియర్ చేస్తాం సార్ క్లియర్ చేస్తాం సార్ జీతం సకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం అధ్యక్ష ఎన్ని నుంచి తొలగించాలి అధ్యక్ష చైర్మన్లు బెదిరించాం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష దయచేసి తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచి ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అని ఇద్దరు నాయకులు కలిసి గట్టుగా సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చింటే కరెక్ట్ వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష మేము పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రం నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతికం తనం వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష చివరి అమరావతి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు వస్తే విడ్రా మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష అది ఏదో మేము సపోర్ట్ చేయకపోతే నేను ఎక్కడో చెప్పినట్లు ఇది సత్య దూరం అధ్యక్ష మేడం గారు వస్తే విడ్రా దట్ పాయింట్ అధ్యక్ష ఇది చాలా సీరియస్ గా మేము తీసుకుంటాం అధ్యక్ష అందరూ అంగీకరించాల్సిన నిజం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష చూడండి అధ్యక్ష మాట మార్చుతారు స్టేట్మెంట్ ఏమే మన రాస్తున్నారు స్టేట్మెంట్ అధ్యక్ష నేను అది రికార్డు నుంచి తెలిగించాలి అధ్యక్ష అది సీరియస్ ఆలిగేషన్ నోనో సీరియస్ ఆలిగేషన్ చేశారు మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు నేనెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు ఉంది లేదంటే తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడేది కరెక్ట్ కాదు అధ్యక్ష నోనో నో మేడం గారు వస్తే విడరా పెట్టి అధ్యక్ష చాలా స్పష్టంగా అధ్యక్ష మేడం గారు ఏమన్నారంటే మేమెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాపైనే కేంద్ర ప్రభుత్వ ఆధారపడింది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి చేయమే సార్ మీరేమన్నారు అధ్యక్ష ఒక్క నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలో ఉంచి ప్రత్యేక హోదా ఇస్తా ఏమైనా ఏమైంది ఏమేమి ఒక్క నిమిషం సార్ మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది ఎవరు పెద్ద పెద్ద మాటలు మాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పైన నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష వేల కోట్లు తీసుకొచ్చాం గొడ్డు చాకరీ చేయించుకున్న ఆరు వందలు మాత్రమే కూలీ మాత్రమే ఇస్తున్నారు అంటూ ఎస్ఎల్బీసీ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు రోజుకి పది గంటలు గొడ్డు చాకీ చేయించుకొని కేవలం ఆరు వందల కూలీ చెల్లిస్తున్నారంటూ వాపోయారు ప్రమాదం ఉందని తెలిసినా మళ్ళీ మట్టి తొలగించడానికి రమ్మని పిలుస్తున్నారని మేము లోపలికి వెళ్ళాక మళ్ళీ టన్నెల్ కూలితే మా పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు మూడు నెలలుగా కూలీ ఇవ్వట్లేదు అడిగితే ఇష్టం ఉంటే చెయ్యండి లేకపోతే మానేయండి అంటున్నారని వాపోతున్నారు ఎస్ఎల్బీసీ కార్మికులు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నికల ముందే ఎన్డీఏకు మద్దతు తెలిపా మేము పదవులు ఏమీ కోరలేదు రాష్ట్రానికి నిధులివ్వాలని అడిగాం మాపైనే కేంద్ర ప్రభుత్వం ఆధారపడినట్లు మేం చెప్పినట్లు వక్రీకరిస్తున్నారు టీడీపీ జనసేన రెండు కలిసి ఎన్డీఏకు మద్దతు తెలిపాయి రైల్వే జోన్ తెచ్చాం విశాఖ ఉక్కుని కాపాడాం అమరావతి పోలవరానికి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చాం నేను ఒప్పట్లేదు ఐఎం సారీ అధ్యక్ష నో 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 ఎవరు చెప్పారు అధ్యక్ష అది ఎవరు చెప్పారు ఎవరు చెప్పారమ్మా ఎవరు చెప్పారు తల్లి ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు నాయకులు కలిసి గట్టుగా ఇండియా సపోర్ట్ చేశారు ఎన్నికలు ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వస్తుంటే కరెక్ట్ గా వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష మేము పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రం నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతిగా తన వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష అమరావతి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు అసలు విడ్రా నేను అపకొట్లనే అధ్యక్షార్డ్ పెట్టు ఏదేనే సపోర్ట్ చేపోతే నేను కూడా చెప్పినట్లు ఇది రోడ్డు పక్క హోటల్లో టిఫిన్ చేసిన పిసిసి చీఫ్ మంత్రి పొన్నం ప్రభాకర్లు పట్టభద్రుల ఎంఎల్సి ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేట నుండి కరీంనగర్ వెళ్తుండగా శనిగరం వద్ద రోడ్ సైడ్ హోటల్ వద్ద ఆగి టిఫిన్ చేస్తూ కార్యకర్తలతో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మంత్రి పొన్నం ప్రభాకర్లు మొజ్టిచారు ఎంఎల్సి ఎన్నికలు ఎవరికి ఓటేస్తారని అడిగి తెలుసుకున్నారు హోటల్లో ఉన్న వారందరితో మంత్రి పేరు పేరును అడిగి ముచ్చటించారులమ్మదేవి దేవాలయంలో అమ్మవారిని మంత్రి పొన్నం పూజలు సిద్దిపేటలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి దేవాలయంలో అమ్మవారిని మంత్రి పొన్నం ప్రభాకర్ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్లు దర్శించుకున్నారు అనంతరం సిద్దిపేట హనుమాన్ నగర్ లో రావి చెట్టు హనుమాన్ ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి డిసిసి అధ్యక్షులు తుంకుంట నర్సారెడ్డి పూజల హరికృష్ణ చరకు రెడ్డి ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు

శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని కునారం పెద్దరాతుపల్లి వెన్నంపల్లి పెగడపల్లి గ్రామాల్లో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ భాగంగా శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య మండల పార్టీ అధ్యక్షులు సదయ్య మాజీ జడ్పీటీసీ లంక సదయ్య ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం చేశారు నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ డొంక్న మొగిలి పానస మల్లయ్య ఓరుగంటి కొమరయ్య మాజీ ఎంపీటీసీ సాధనవేన కొమరయ్య గోపగొని మలేష్ పొల్సాని సునీల్ రావు పాల్గొన్నారు ఐక్యత ఐక్యత పట్టబదుల ప్రభుత్వానికి పట్టబదులకు వారధిగా ఉండేటువంటి నరేందర్ రెడ్డి గారి ప్రభుత్వానికి పట్టభద్రులకు వారధిగా ఉండేటువంటి నరేందర్ రెడ్డి గారిని నియమించాలి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ కాంగ్రెస్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించాలి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించాలని కాలువ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు సారీ గౌడ్ కోరారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలోని సంచైన్ పాఠశాల సరస్వతి విద్యాలయంతో పాటు గ్రామంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతుగా మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారేగౌడ్ పట్టభద్రులను కలిసి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించాలని వారు కోరారు ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మాజీ గోపగోని సారేగౌడ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలంలోనే యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు ఈ రోజు ఎగడపల్లి గ్రామంలోని సరస్వతి విద్యానికేతనం తర్వాత రీసెంటు స్కూలు తర్వాత శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంకులో పనిచేసే అటువంటి ఉద్యోగస్తులను గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా అక్కడ టీచర్స్ గ్రాడ్యుయేట్స్ తర్వాత ఇక్కడ బ్యాంకులో పనిచేసే గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా శ్రీరాంపూర్ మండల శాఖ దూరంగా వారిని కలవడం జరిగింది వారు కూడా చాలా వరకు సానుకూలంగా స్పందించి ప్రభుత్వంలో పనిచేసే అటువంటి ప్రభుత్వము తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి ప్రభుత్వం బలపరిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ మా పెద్దపల్లి ఎమ్మెల్యే గారు సమిష్టి కృషితోటి ఈనాడు పెద్దపల్లి నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో కూడా తర్వాత మండల కేంద్రాల్లో కానీ అన్ని ప్రభుత్వ ఆఫీసులలో కానీ తర్వాత ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మేము కలవడం జరుగుతూ ఉంది వారు చాలా వరకు సంతోషంగా మేము ఓటేస్తాము వ్యవసాయ ఐదు వందల రూపాయల నోట్ల కలకలం ఫేక్ నోట్ల సీజ్ చేసిన పోలీసులు గవర్నర్ గౌరవించుకోవాలి వైసీపీ నాయకులకు స్పీకర్ చురుకలు శివరాత్రికి ముస్తాబ్ అవుతున్న ప్రసిద్ధ శైవ క్షేత్రాలు భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు మండలిలో మాటల తూటాలు అంటే డి అన్న వరదు కళ్యాణి నార లోకేష్ ఇవి బుల్టిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్